హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel AMMA KITCHEN. ఈరోజు నేను మన కిచెన్లో రవ్వ లడ్లు చేస్తున్నాను. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి. రవ్వ లడ్లు చాలా జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. పిల్లలకైతే బాగా నచ్చుతాయి రవ్వ లడ్లు. రవ్వ లడ్లు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో రవ్వను వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇందులో నెయ్యినేమీ వేసుకోలేదండి, ప్లెయిన్గానే రవ్వని ఫ్రై చేస్తున్నాను. రవ్వ ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కప్పున్నర పాలను వేసుకున్నానండి. నేను మీగడ పాలను వేసుకున్నాను. మనకి మొత్తం 2 కప్పుల పాలు పడతాయండి. ఫస్ట్ అయితే 1.5 కప్పు వేసుకున్నాను. ఇప్పుడు మిగతా అరకప్పు కూడా వేసేసుకొని ఈ విధంగా ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టేసుకొని రవ్వని ఒక 20 నిమిషాల పాటు నాననివ్వాలండి. చూడండి, ఇక్కడ ఒక 20 నిమిషాల తర్వాత మనకి రవ్వ అన్నది బాగా నానిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. ఇందులో బాదాం జీడిపప్పు వేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసుకున్నాను నేను బాదాం పప్పుని. ఇందులోనే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకున్నాను. ఇవి బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి వేసుకున్నానండి. దీన్ని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పొడి త్వరగానే వేగిపోతుంది. చూడండి, ఇక్కడ వేగిపోయింది. ఇది కూడా ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. ఇందులో ముందుగా నానబెట్టుకున్న రవ్వను వేసుకుంటున్నానండి. రవ్వను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ మొత్తం ఇది డ్రైగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి 10 నుంచి 15 నిమిషాల సమయం పడుతుంది ఇది మొత్తం కూడా వేగడానికి. ఈ విధంగా కలుపుకుంటూ డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇక్కడ వేగిపోయింది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నాను. 3 ఇలాచీలు వేసుకొని ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మన కప్పు రవ్వకి ముప్పావు కప్పు షుగర్ అన్నది స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న రవ్వని ఇందులో వేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లబడాలండి రవ్వ అన్నది. అప్పుడే ఇందులోకి షుగర్ని వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు షుగర్ని యాడ్ చేసుకోకూడదు. ఇది నాకు కంప్లీట్ చల్లబడిపోయింది. ఇందులోకి కొబ్బరి పొడి వేసుకున్నాను, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్న షుగర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇది మొత్తం కూడా షుగరు రవ్వలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా కొద్దిగా తీసుకుంటూ మనం లడ్డుల్లా చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో లడ్డుల్లా చుట్టుకోవడమేనండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి రవ్వ లడ్లు అయితే. పిల్లలకైతే బాగా నచ్చుతాయి రవ్వ లడ్లు. మొత్తం కూడా నేను అదే విధంగా లడ్డుల్లా చేసేసుకున్నాను. మనకి ఇవి ఎన్ని గంటలైనా కూడా సాఫ్ట్గానే ఉంటాయండి రవ్వ లడ్లు. చూడండి, ఇక్కడ ఒకటి నేను చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చాయో ఈ రవ్వ లడ్లు. అంతేనండి, మనకి టేస్టీగా సాఫ్ట్గా రవ్వ లడ్లు అన్నవి రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్.